రాజశేఖర్ రెడ్డి గారు నాన్నగారి పాలనలో ఐదు సంవత్సరాలలో అక్షరాల మొత్తం ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్ష రేళ్లలో అతి మంది డెబ్బై రెడ్డి గారు హయంలో కట్టారు పార్టీ చూడం రాజకీయాలు చేయం రాజకీయాలు చూడం ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి అన్న వస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాడు ఏం చెప్పండి ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి చెప్పండి ప్రతి గ్రామానికి వెళ్ళి అన్న వస్తున్నాడు మంచి రోజులు వస్తుంటాయి పరిస్థితి మారబడతా ఉందని చెప్పండి